టీడీపీ గెలుపుతో అనంతపురం నగరంలోని ఇరవై రెండవ డివిజన్లో టీడీపీ వీరాభిమాని భజంత్రి నాగరాజు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు టపాసులు కాలుస్తూ స్వీట్లు పంచుతూ ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ విజయం ఒక చరిత్రాత్మకమని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సంచలన తీర్పునిచ్చారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో భజంత్రి నాగరాజు ఈశ్వరయ్య రాధాదేవి భగవంతు పుల్లన్న శ్రీనివాసులు డాక్టర్ గణేష్ మరియు టీడీపీ అభిమానులు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆదరించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు చారిత్రాత్మక విజయం కల్పించిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఆనంద డోలనాల్లో ఊహలాడుతున్నారు వారు వన్ సైడ్ అయిపోయింది చంద్రబాబు నాయుడిని ఏదైతే అవమానకరంగా బాధ పెట్టినారో అది ఈ పొద్దు రివెంజ్గా తీర్పు ఇచ్చినారు ప్రజలు ఎందుకంటే ప్రజలు చాలా విఘ్నులు ఆలోచన పరులు వాళ్ళకి తెలుసు ఏమి జరుగుతుంది రాష్ట్రంలో ఐదేళ్ళని వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకోలేక ఐదేళ్ళ వరకు వెయిట్ చేసినారు ఈ పొద్దు వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేసినారు ఈ పొద్దు వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేసినారు కాబట్టి ఈ పొద్దు అయిన జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలుసుకోండి ఏమి కోల్పోయినారు మీరు రోజు నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఇరవై సీట్ల లోపల వస్తున్నారు అంటే కనుక మీరు ఎంత కోల్పోయినారు కార్యకర్తలనైతేనేమి ప్రజలనైతేనేమి ఇంగోరనైతేనేమి అందరిని ఇబ్బంది పెట్టి మీరు సాధించిండేది ఏంటి మీరు తెలుసుకోండి ఇది చారిత్రాత్మక విజయము కార్యకర్తలు నాగరాజు ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు ఇరవై రెండో డివిజన్ గుడ్డోపు నగర్ లో తెలుగుదేశం పార్టీ శ్రేణులంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము లేక ప్రజలందరూ ఎన్నో కష్టాలు పడినారు సైకో జగన్ వచ్చి ఎంత ఇబ్బంది పడినారనేది ప్రజలందరూ ఈరోజు వాళ్ళ ఓట్ల ద్వారా నిరూపించారు అత్యధిక మెజారిటీ వన్ సైడ్ వార్ వన్ సైడ్ కావడం జరిగింది ప్రజ ప్రతి ఒక్కరు యూత్ అయితేనేమి అయితేనేమి మరియు ఆర్థికంగా మధ్యతరగతి కుటుంబాలు అయితే ఈ రోజు సైకో జగన్ చూపించిన చూపించిన పాలన ఎంతో బాధ పెట్టడం జరిగింది కాబట్టి ప్రజలందరూ రోజు తమ ఊరు తమ ఊరు అందరూ ఓట్లు వేసి ఈ రోజు మా చంద్రబాబు నాయుడికి విజయం చేకూర్చడం జరిగింది అంతేకాదు రోజు యూత్ చాలా ఆలోచించారు మనకు రాజధాని లేదు మళ్ళీ ఈ డెవలప్మెంట్ అనేది మూసుకుపోయింది ఇవన్నీ ప్రజలందరూ జగన్ కి బుద్ధి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడిని వన్ సైడ్ గెలిపించినందుకు నేను రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒక పండుగ వాతావరణం లేక వచ్చేసినాము ఎందుకంటే దీపావళి రోజున మనం ఎలాగైతే నరకాసురం వధ జరుగుతుందో ఈ రోజు ఆ సైకో జగన్ వధ జరిగింది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు అసెంబ్లీలో తిరిగి అసెంబ్లీలో నేను గెలిచిన తర్వాతే ఆంధ్రాల పార్టీ నిలబెట్టిన తర్వాతే అడుగు పెడతారని ఈ రోజు ఆ రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఎంతమంది దూషించి ఆయన సతీమాన్ని కూడా ఎంత మంది ఒక మహిళని ఆయన కూడా చూడకుండా ఆ పార్టీ నుంచి ఎదిగిన నాయకులు కూడా ఆయన్ని ఎంతగా ఏడిపించారో ఆయన భార్యని ఏడిపించినారో అందుకోసమే ప్రతి ఒక్క మహిళ కార్యకర్త కూడా అంతేకాదు ప్రతి ఇంట్లో ఉండే ప్రతి ఒక్క యువత తర్వాత ప్రతి ఒక్క ఉద్యోగస్తులు అందరూ బాధపడ్డారు ఆయనతో పాటు అంతేకాకుండా ఆయన వయసుకు నిమిత్తం కూడా ఆయన ఆలోచించకుండా ఏ రోజైతే పద్దెనిమిది గంటల పాటు ప్రచార కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు ఆ రోజే ప్రజలు తీర్మానించుకున్నారు ఏసీ బస్సులో కూర్చోలేదు ఆయన ఏ ఎండకి ఏ ఎండ ఆ తీరంగా ఎండ ఉన్నా కూడా అంత ఎండలో కూడా తిరిగినాడు ఆయన ఎండ సైతం భయపడలేదు ఎందుకంటే ఆ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి శూన్యంలోకి వెళ్ళిపోయింది మనము పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం మన పిల్లల భవిష్యత్తు ఏంటి నాది కాదు భవిష్యత్తు మీది అని చెప్పినాడు ఆయన తర్వాత మన ప్రజ మన భూములు ఏమవుతున్నాయి ఆ ప్రజలు ఏమవుతున్నారు ఇదంతా ఆలోచించారు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త పక్కన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఓట్లేసి ఈ రోజు ఆయన్ను అధిక మెజారిటీ అత్యధిక మెజార్టీ అత్యధిక సీట్లతో గెలిపించినందుకు అనంతపురం నగరంలోని ఇరవై రెండవ వార్డు తరఫున మా మహిళా కార్యకర్తలు మా అన్నోళ్ళు మా అక్కోళ్ళు మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళు అందరి తరఫున అలాగే మా కూటంలో సపోర్ట్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోదీ గారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము